Very good morning, welcome to Raj News and Vijay. Details చూస్తే అరబ్ దేశాల్లో ఉపాధి కోసం వెళ్లిన తెలుగు వాళ్ళు కష్టాలు పడుతున్నారు. కొందరు అక్కడ పరిస్థితులు, యజమానుల వేధింపులు భరించలేకపోతున్నారు. మరికొందరు ఏజెంట్ల చేతిలో మోసపోతున్నారు. ఇటీవల అన్నమయ్య జిల్లాకు చెందిన శివ అనే వ్యక్తి కువైట్లో ఇరుక్కుపోగా తన కష్టాలు చెబుతూ వీడియోను విడుదల చేయగా వైరల్ అయింది. వెంటనే స్పందించిన మంత్రి నారా లోకేష్ ఎంబసీతో పాటు ఎన్ఆర్ఐలతో మాట్లాడిన శివను తిరిగి సొంత ఊరికి చేర్చడంలో కీలక పాత్ర పోషించారు. తాజాగా ఏపీకి చెందిన మరో యువకుడు ఖతార్కు వెళ్లి చిక్కుకుపోయాడు. అక్కడ వీడియో కూడా వైరల్ కావడంతో ఏపీ మంత్రి లోకేష్ స్పందించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం ఇసుకపూడికి చెందిన నీరేళ్ల వీరేంద్ర కుమార్ ఏజెంట్ మాటలు నమ్మి ఉపాధి కోసం ఖతర్ వెళ్లాడు.
కొడుకు బిడ్డండి, నా కొడుకు ఇద్దరు కొడుకులండి. ఏదో ఒక ఆమె చెప్పిందానండి, అప్పు చేసుకునండి. నా కొడుకు నా కోళ్ళు పంపారండి. నా కొడుకు నా మనవడైతే అక్కడ బలైపోయాడండి. మీ అందరూ ఆశీర్వదించి నా మనవడు బయటకు తీసిరండి బాబు. చంద్రబాబు నాయుడు అల్లా వచ్చేయాలి, అల్లుడు కొడుకు అల్లా కూడానండి. మాకేం ఆధారం లేదండి అసలు. ఏదో నా కొడుకు పంపించాడండి నా కోళ్ళలోనండి. అందుకు మనవడు మాత్రం మీరు రప్పించండి, మాత్రం మేమేమో దయ ఉండండి బాబు. దయచేసి నా మనమడిని 2-3 రోజుల్లో పంపించేయండి బాబు.
28, 29, 9వ తారీఖు నాడు బయలుదేరారండి.
ఏ నెల 9?
జూలై 20, జూలై 9వ తారీఖు నాడు బయలుదేరారండి. 10వ తారీఖునే ఫ్లైట్ ఎక్కాడండి. అంతే అండి. ఎక్కారు, 2 సార్లు ఫోన్ చేశారు అంతే అండి. తర్వాత ఇంకేమీ తెలియదండి. మెసేజ్లు అయ్యా బాగా ఎలా ఉన్నా పెద్ద ఏంటి బాబు అని మెసేజ్ పెడితే బాగానే ఎడుతున్నాడండి. నాకైతే చెప్పలేదండి. మా చిన్న అబ్బాయికి వాళ్ళ బాబీ వాళ్ళకి తెలుసు అంటండి. నాకైతే చెప్పలేదు, రాత్రి తెలిసిందండి. చాలా ఇబ్బందిగా ఉన్నదండి. బాధపడితే వీడియోలు వేయటాడంటండి.
వీరేంద్ర కుమార్కు ఖతర్లో మంచి ఉద్యోగం ఉందని చెప్పడంతో వీసా కోసం 1,70,000 చెల్లించాడు. వీరేంద్ర కుమార్ ఏజెంట్కు డబ్బులు చెల్లించడంతో ఖతర్కు వీసా ఇప్పించగా ఈ నెల 10న వీరేంద్ర ఖతర్ వెళ్లాడు. అతని నెల 11న తీసుకెళ్లి ఎడారి ప్రాంతంలో వదిలేశారు. అప్పుడు తాను మోసపోయానని వీరేంద్రకు అర్థమైంది. అప్పుడు తన దగ్గర ఉన్న మొబైల్లో వీడియో తీసి తన కుటుంబ సభ్యులకు పంపించాడు. ఈ వీడియోను స్నేహితులు ఎక్స్లో పోస్ట్ చేయడంతో ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు. వీరేంద్రను స్వదేశానికి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తామన్నారు.
మీ అందరూ అడ్డొచ్చేస్తున్నారు, నేను వెనకాల ఉన్నాను. ఆడు చూడు మొత్తం.
సార్, మాది అంబాజీపేట మండలం ఇసుపూడి అండి, కోనసీమ జిల్లా. మరి యొక్క ఇసుపూడి గ్రామంలో సరళ వీరేంద్ర కుమార్ అనే అబ్బాయిని గల్ఫ్ పంపించడం జరిగిందండి. అయితే అనుకోకుండా మరి బంధువులు మరి వాళ్ళందరూ కూడా డబ్బులు అరేంజ్ చేసి ఏజెంట్కి 1,70,000 ఇచ్చి మరి బయటకు పంపించడం జరిగింది. అయితే ఇలా జరుగుతుందని ఎవరు ఊహించరు కదా. మరి ఇలాగ అతను చాలా ఇబ్బందులు ఉన్నాడు అక్కడ. మరి ఆ ఏరియాలో అతన్ని ఒక ఎడారిలో పెట్టేసి వదిలేశారంట. మరి అతను చాలా క్లిష్ట పరిస్థితుల్లో అనారోగ్యంతో మరి అతను ఆహారం కూడా తీసుకోవట్లేదని చెప్పి తెలియజేస్తున్నాడు. అలాగే అక్కడ నీళ్ళు కూడా లేవట. అలాగే మళ్ళీ రక్తంతో వాంతులు, అలాగే మోషన్స్ కూడా ఏవి వెళ్ళట్లేదంట. అనారోగ్యం బారిన పడ్డాడు. మరి కొద్ది రోజులు అయితే నేను చనిపోతానని మనకు వీడియో ద్వారా పంపించాడు. మరి ఈ విషయంలో ప్రభుత్వం, మరి గ్రామస్తులు, మరి ప్రతి యొక్క ఇండియన్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయంలో స్పందించి మరి యొక్క సత్వరమే కుమారుడికి న్యాయం చేసి మరి యొక్క గ్రామానికి తీసుకురావాల్సిందిగా మీ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్. సార్, మాది
వీరేంద్ర తన కష్టాలను ఈ వీడియోలో చెప్పుకొచ్చాడు. తన ఆరోగ్య పరిస్థితి బాలేదని, కనీసం తాగడానికి నీళ్లు లేవంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. ఒంటెలు ఉండే గుడారాల దగ్గర తనను వదిలేశారని, ఇక్కడ ఉండటానికి ఎలాంటి సదుపాయాలు లేవన్నాడు. తనను ఖతర్ తీసుకెళ్తానని చెప్పి సౌదీలో 4 రోజులు ఉంచి ఆ తర్వాత తీసుకెళ్లి ఎడారిలో వదిలేశారన్నారు. ఇక్కడ వాతావరణం కూడా దారుణంగా ఉందని, తనకు రక్తపు వాంతులు అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశాడు. తన ముక్కులోంచి రక్తం వస్తుందని, తాను ఇక్కడే ఉంటే 10 రోజుల్లో చనిపోతానన్నాడు. తనను కాపాడాలని, సొంత ఊరికి చేర్చాలని కోరాడు.
మీ అందరూ అడ్డొచ్చేస్తున్నారు, నేను వెనకాల ఉన్నాను. ఆడు చూడు మొత్తం వాళ్ళ పనులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంట్ ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చారండి. అక్కడ ఆ బాబా నన్ను 3-4 రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి. నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. నన్ను ఇక్కడ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి 1,70,000 ఇచ్చానండి. 1,70,000 అప్పు చేసి ఇచ్చామండి. నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి. మంచి నీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇది చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్ని వంటలేనండి, ఇవన్నీ వంటలేనండి. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి. ఏమన్నా పేరు?
ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి విశ్వనాథ్ అందిస్తారు.
బతుకు తెరువు కోసం ఎడారి దేశాలకు వెళ్ళి మోసపోతున్నారు తెలుగు వాళ్ళు. ఇటీవల కాలంలో అటువంటి సంఘటనలు అధికమవుతున్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుంచి అన్నమయ్య జిల్లాకు చెందిన శివ అనే వ్యక్తి గల్ఫ్ దేశాలకు వెళ్ళి ఏదైతే ఎడారి ప్రాంతంలో ఉంచడంతో ఇటీవల కాలంలో ఇబ్బంది పడుతూ ఒక వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దాంతో మంత్రి నారా లోకేష్ స్పందించి అతన్ని విదేశం నుంచి తిరిగి తీసుకొచ్చేందుకు ఎన్ఆర్ఐలతో మాట్లాడి, ఎంబసీతో మాట్లాడి తీసుకొచ్చే ప్రయత్నాలు చేపట్టారు. తాజాగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం ఇసుగుపూడికి చెందిన వీరేంద్ర కుమార్ సరెల్లా అనే వ్యక్తి గల్ఫ్ దేశానికి వెళ్ళడం, ఖతార్లోకి వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ తను ఇబ్బందుల పాలవుతూ ఒక వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. అది వాళ్ళ స్నేహితులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ప్రస్తుతం అతని వీడియో, వీరేంద్ర కుమార్ వీడియో వైరల్ అవుతుంది. దానిపై కూడా మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఎంబసీతో మాట్లాడి అతను రప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. వీరేంద్ర కుమార్ కోనసీమ ప్రాంతంలోని ఇసుకపూడి గ్రామానికి చెందిన వ్యక్తి. అయితే ఉపాధి కోసం, బతుకు తెరువు కోసం, ఏదో కుటుంబాన్ని ఆదుకోవాలి, 4 రూపాయలు సంపాదించుకోవాలనే తపనతో గల్ఫ్ దేశానికి వెళ్ళే ప్రయత్నం చేశాడు. ఏజెంట్ల చేతిలో మోసపోవడం జరిగింది. ఏజెంట్లు ప్రధానంగా అతనికి అక్కడ వంట చేసేందుకు కుకింగ్ పని నిమిత్తం తీసుకెళ్తున్నామని చెప్పి వీసా ఇప్పించి తీసుకెళ్ళడం జరిగింది. ఈ నెల 10వ తేదీన అతను అక్కడికి వెళ్ళడం జరిగింది. 10వ తేదీన వెళ్ళిన అనంతరం అతను అక్కడ ఏదైతే ఎడారి ప్రాంతం ఉందో ఆ ఎడారి ప్రాంతంలో ఖతార్కి వెళ్ళే క్రమంలో ఎడారి ప్రాంతంలో అతన్ని ఉంచడం జరిగింది. అక్కడ ఎడారి ప్రాంతంలో ఒంటెల్ని సంరక్షించేందుకు అతను విధులు పెట్టారు. అయితే అక్కడ ఎటువంటి సదుపాయాలు లేక, తినడానికి తిండి లేని పరిస్థితుల్లో, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితుల్లో అతను చాలా తన మనోవేదనను, తన ఇబ్బందిని వీడియో తన దగ్గర ఉన్న సెల్ ఫోన్తో వీడియో తీసి పంపించడం జరిగింది. అది కుటుంబ సభ్యులు ట్విట్టర్లో, ఎక్స్లో పోస్ట్ చేయడంతో దానిపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. మరోపక్క కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఖచ్చితంగా తమను ఆదుకోవాలి ప్రభుత్వం, తన ఏదైతే ఉపాధి కోసం వెళ్ళాడు, ఏజెంట్ చేతిలో దాదాపు 1,70,000 రూపాయలు ఏజెంట్కి చెల్లించడం జరిగింది. ఏజెంట్కి చెల్లించిన క్రమంలో అక్కడ ఉద్యోగం ఏదైతే వంట చేయడం వచ్చు, వంట కోసం తను తీసుకెళ్లిన పరిస్థితి. అయితే ప్రధానంగా కుటుంబ సభ్యులు ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ ఎవరైతే బిడ్డ ఉన్నాడో లేదా కట్టుకున్న భర్త ఉన్నాడో అతన్ని వెంటనే తిరిగి తీసుకొచ్చే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రయత్నించాలని కోరుతున్నారు. ఇటువంటి ఏజెంట్ల మోసం చేతిలో మోసపోకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఏదైతే స్థానికంగా ఉన్న ఉపాధి అవకాశాలను ఉపయోగించుకోకుండా ఇలాగ ఏదో దూరపు కొండలు నునుపని వెళ్ళి ఇబ్బందులు పడవడం, గల్ఫ్ దేశాలకు వెళ్ళడం, సరైన ఏజెంట్లను నమ్ముకుని ఇటువంటి కష్టాలు పడడం సరైన పద్ధతి కాదని కూడా నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా మంత్రి నారా లోకేష్ ఇటీవల కాలంలో జరిగిన ఈ రెండు గల్ఫ్ దేశాల బాధితుల ఇన్సిడెంట్లకి స్పందించినందుకు కూడా ప్రజల నుంచి కూడా కొంత హర్షం వ్యక్తమవుతున్న పరిస్థితి. ఏదైనా సరే సరైన వీరేంద్ర కుమార్ని తీసుకొచ్చి తమ కుటుంబ సభ్యులకు అప్పగించాలని మాత్రం కోరుతున్నారు. Vishwanath, Raj News, doctor BR Ambedkar Konaseema జిల్లా.